హాయ్, హలో, నమస్తే, welcome to Ride with Prakash. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో మనం ఈరోజు 2000 సంవత్సరముల నాటి పురాతనమైన ఒక కేవ్ టెంపుల్కి అయితే వెళ్ళబోతున్నాం. అది ఎక్కడో లేదు, మా రూమ్ పక్కనే మన హులిమావులోనే ఉంది. హులిమావు పోలీస్ స్టేషన్ నుంచి బన్నేరుఘట్ట రోడ్లో కొద్దిగా ముందుకు వెళ్తే రైట్ సైడ్ మీకు ఒక దారి కనిపిస్తుంది. 500 సంవత్సరముల పూర్వం నిర్మించబడింది. కానీ ఈ గృహ యొక్క వయసు మాత్రం 2000 సంవత్సరముల కంటే పైబడి ఉంటుందని ఇక్కడి పురోహితులైతే చెప్తున్నారు. ఈ దేవాలయం గురువులు శ్రీ రమణానంద స్వామీజీ వారిచే గుర్తించబడి నిర్మించబడింది. ఒకానొక సమయంలో ఈ గుహ మొత్తం కూడా మట్టితో కప్పబడి ఉండింది. అప్పుడు శ్రీ రమణానంద స్వామీజీ ఈ మట్టిని అంతా తొలగించడం స్టార్ట్ చేశారు. అలా తొలగిస్తున్న క్రమంలో ఆయనకి ఈ నందీశ్వరుడు శివలింగం అయితే దొరకడం జరిగింది. కాలక్రమంలో దేవాలయాన్ని కూడా ఆయన నిర్మించడం జరిగింది.
ఇది న్యాచురల్ కేవ్. ఇది ఎవరు చేయలేదు. ఇందులో ఉంది మట్టి తీసేశారు అంతే. మట్టిలన్నీ తీసేసి ఇక్కడ మట్టిని తీసేసినప్పుడు నంది తర్వాత శివుడు ఇక్కడే దొరుకుతారు.
మీరు గూగుల్లో టైప్ చేస్తే అన్నీ దొరుకుతాయి.
యా, అది చూసే యాక్చువల్లీ నేను ఇక్కడే హులిమాలోనే ఉంటాను, చాలా రోజులు అయింది కానీ.
బెంగళూరు టోటల్గా 23 ఎకర్స్ ఉన్నాయి.
ఓకే.
అన్ని టెంపుల్ పేరు మీద.
ఓకే ఓకే.
అది మాల్ది ఫస్ట్ గేట్ స్టార్ట్ అవుతుంది కదా స్కూల్ది, అక్కడ నుంచి టౌన్ వరకు మాది 3 శాంక్చురీ.
అవును. ఓకే, ఇది మఠం పేరు?
మఠం శ్రీ ఆదిచుంచనగిరి మహాసంస్థానం ఒకటి BGS trust ఉంది కదా.
Okay okay.
అదే.
మామూలుగా చాలా వీడియోలో చూశాను ఈ సమాధిని మన ఈ గుడి కట్టించిన రమానంద స్వామీజీ వారి సమాధి అని చాలామంది పొరపడుతున్నారు. కానీ ఇక్కడి అర్చకుడి ప్రకారం వచ్చేసి ఇది రమానంద స్వామీజీ వారి సమాధి అయితే కాదు, ఇది ఎవరో ఋషి యొక్క సమాధి. చాలా సంవత్సరం ఈ గుడి ఎప్పుడైతే బయటపడిందో ఆ గుడితో పాటుగా ఈ సమాధి కూడా బయటపడింది. ఇది రమానంద స్వామీజీ వారి సమాధి కాదు. రమానంద స్వామీజీ వారి సమాధి బయట వేరే చోట ఉంది. సో అర్చకులు వారు అది కూడా చూపిస్తానని చెప్పారు. సో మీకు కూడా అది చూపిస్తాను. అలాగే ఈ దేవాలయంలో ఒక సొరంగ మార్గం అయితే ఉంది. అది ఎక్కడ ఉంది, అది ఆ సొరంగ మార్గం గుండా ప్రయాణిస్తే ఎక్కడికి వెళ్ళి చేరుతాం అనేది మీకు వీడియో చివరిలో చెప్తాను. మనం గుడికి ప్రవేశించిన తర్వాత ఎడం వైపు తిరిగితే దేవాలయానికి వెళ్తాం. అలాగే కుడివైపు తిరిగితే కొంచెం చీకటిగా ఉండే ప్రదేశం నుంచి ఒక బెల్లం, ఒక రంధ్రం లాంటి ఒక చోటుకి వెళ్తాం. నేను అక్కడికి వెళ్ళి చూసినప్పుడైతే అక్కడ ఏమీ లేదు. పూర్వం అక్కడ ఒక శివలింగం అయినా ఉండి ఉండాలి, లేకపోతే ఋషులు ఎవరైనా ప్రార్థన చేసే ప్రాంతమైనా ఉండాలి.
ఇక్కడ అర్చకుల వాళ్ళని అడిగినప్పుడు ఏంటంటే ఇది వెంటిలేషన్ కోసం వాళ్ళు ఏర్పరచుకున్న ఒక రంధ్రం లాగా వాళ్ళు చెప్పారు. మేబీ అది కూడా అయి ఉండొచ్చు. కానీ ఇక్కడికి రావడానికి ఉన్న దారి కొంచెం బెండ్ అయి ఉంటుంది కాబట్టి చాలా వంగి కిందకు వంగి అయితే రావాల్సి ఉంటుంది. ప్రయత్నించవచ్చు, నో ప్రాబ్లం. ఈ గుడిని కట్టించిన రమానంద స్వామి గారు స్వతహాగా రామభక్తులు. అందువలన ఈ గుడిని నిర్మించిన కొద్ది కాలానికి శ్రీ సీతా లక్ష్మణ ఆంజనేయ సమేత శ్రీరాములు వారి విగ్రహాన్ని కూడా ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఆ విగ్రహాన్ని ఎదురుగానే మీరు గరుడ వాహనాన్ని అలాగే బలిపీఠాన్ని కూడా మీరు చూడవచ్చు. ఈ రాములు వారి ఆలయానికి ముందుగా కుడివైపున మీరు చూసినట్లయితే రాజరాజేశ్వరి దేవి గారి పంచలోహ విగ్రహాన్ని కూడా మనం చూడవచ్చు. అలాగే శివ సన్నిధికి ఎడమవైపున మీరు చూసినట్లయితే ఉమామహేశ్వరుల యొక్క పంచలోహ విగ్రహాలు, శ్రీ సత్యనారాయణ స్వామి పంచలోహ విగ్రహం, శ్రీ లక్ష్మీదేవి యొక్క పంచలోహ విగ్రహం, అలాగే చిట్టి గణపయ్య విగ్రహాన్ని కూడా మీరు అక్కడ చూడవచ్చు. మిగిలిన శివాలయాలలాగే ఈ శివాలయం కూడా ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు, అలాగే సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు తెరిచి ఉంటుంది. ఈ ఆలయంలో ఇవే కాకుండా మరికొన్ని ఆసక్తికరమైన విషయాలు కూడా దాగి ఉన్నాయి. అవేంటో ఇప్పుడు మనం చూద్దాం. ఈ ఆలయం యొక్క దారికి ముందుగా మీకు ఎడమవైపు ఒక విఘ్నేశ్వర స్వామి ఆలయం అయితే కనబడుతుంది. ఈ ఆలయం యొక్క విశిష్టత ఏంటంటే ఏ దేవాలయంలో కూడా మూలమూర్తికి నేరుగా నవగ్రహాలను అయితే ప్రతిష్ఠించరు. కానీ ఈ దేవాలయంలో మీరు చూసినట్లయితే విఘ్నేశ్వర స్వామికి ఎదురుగా నవగ్రహాలని ప్రతిష్ఠించి ఉంటుంది. అలాగే మీరు ఆ నవగ్రహాలని కానీ క్షుణ్ణంగా పరిశీలించినట్లయితే అన్ని నవగ్రహాలు కూడా చిరుమందహాసంతో అద్భుతంగా చెక్కబడి ఉన్నాయి.
అలా విఘ్నేశ్వర ఆలయాన్ని చూసుకున్న తర్వాత కొంచెం ముందుకు వచ్చి పైకి ఎక్కినట్లయితే ఇక్కడ మనకి నాగదేవతలు మనకు ప్రత్యక్షం అవుతారు. ఇది ఒక చిన్న దేవాలయం. సో ఇందులో నాగదేవతలను ప్రతిష్ఠించడం జరిగింది. అలాగే ఇక్కడ నుంచి మీరు ఈ ఆలయం యొక్క గోపురాన్ని చాలా దగ్గర నుంచి అయితే మీరు గమనించవచ్చు. మీకు ఇక్కడ కనిపిస్తున్నది వాటర్ ట్యాంక్ అన్నమాట. సో ఎగ్జాక్ట్లీ ఈ వాటర్ ట్యాంక్ కిందనే గుహలోని మనకి శివుని యొక్క గర్భాలయం ఉంటుంది. ఇక్కడ ఈ వాటర్ ట్యాంక్ నిర్మించడానికి కూడా ఒక లాజిక్ ఉంది. శివుని యొక్క తల మీద గంగమ్మ దేవి ఉంటుంది కాబట్టి ఇక్కడ కూడా ఆ విగ్రహం గర్భాలయానికి పైన వాటర్ ట్యాంక్ అయితే నిర్మించడం జరిగింది. ఈ పాఠశాల ప్రాంగణంలో మనకి ఒక అద్భుతమైన ఆసక్తికరమైన ప్రదేశం ఉంది. అదే భీముని యొక్క పాదం ఉంది ఇక్కడ. సో ఇదే ఆ భీముని యొక్క పాదం.
ఎప్పుడంటే ఎప్పుడు రావడానికి కుదరదు ఇక్కడ, ఎందుకంటే మేముంటే లోపలికి లేకపోతే స్కూల్ ఉంటుంది కదా, పిల్లలకి టార్చర్ అవుతుందని ఎవరిని అలో చేయడు.
అదే అదే మీ అలో చేస్తారు. అదే అదే.
ఇది భీముడి పాదాలు ఇక్కడ ఒకటి ఉంది. తర్వాత నంది హిల్స్లో ఉంది
పాదాలా?
పాదాలు.
ఓకే.
నంది హిల్స్లో అలాంటి దొరకదు, చూడాలి. నేను ఒకసారి చూశాను నంది హిల్స్లో,
ఓకే. అచ్చా, సాధారణంగా కనపడదు ఎవరికి, మామూలుగా కనపడదు, వెతకాలే.
కనపడదు, మామూలుగా కనపడదు, వెతకాలి. ఎక్కడో చూశాను, చిన్న పిల్లాడు అప్పుడు చూశాను నేను, 8 years back వెళ్ళా, అప్పుడు చూశాను.
Okay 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 okay
ఇక్కడ ఉంది బన్నేరుఘట్టలో ఒక టెంపుల్ ఉంది, అక్కడ కూడా ఒక భీముడి పాదాలు ఉంది.
ఓకే.
తర్వాత శ్రీ ఆదిచుంచనగిరి మఠ బండ మీద శ్రీ కాలభైరవేశ్వర స్వామి పాదాలు ఉన్నాయి,
కాలభైరవుడి పాదాలు
తర్వాత సౌదత్తి ఎల్లమ్మ తెలుసా మీకు?
లేదు, చూడలేదు.
ఇది ఉత్తర కర్ణాటక సైడ్, అది బెళగాం సైడు.
ఉత్తర కర్ణాటక.
అక్కడ ఒక బండ సౌదత్తి ఎల్లమ్మ అని పేరు.
సౌదత్తి ఎల్లమ్మ.
అక్కడ రామ్ పరివార పూరా పాదాలు ఉన్నాయి, పాదముద్రాలు ఉన్నాయి బండ మీద.
ఓకే. ఆహా.
వెతకాలి అది కూడా.
ఓ, రాముల వారి ఫ్యామిలీ మొత్తం ఉంది.
అమ్మవారిది, సీతాదేవిది, రాముడిది, ఆంజనేయ స్వామిది, తర్వాత లక్ష్మణ స్వామిది, అందరిది ఉంది అక్కడ.
ఓకే. ఆహా. అమ్మో.
అది కొంచెం ఇప్పుడు మాడిఫై చేశారు, ఉందో లేదో తెలీదు.
వెళ్ళాలి అయితే. ఓ, ఆ గుడి మాడిఫై చేశారు, పాతకాలంలో ఉండేటి అయితే.
అది మాడిఫై చేశారు పాతకాలు. అక్కడ కాడు కూడా ఉంది కదా, అరణ్యాలు ఎక్కువ అయిపోయింది, వెతకాలి అదన్నీ.
అదే అదే. ఇదంతా మఠందే స్కూల్ మొత్తం.
ఇది ఆడిటోరియము,
యా యా.
ఇది LKG నుంచి UKG 7th వరకు ఇక్కడ క్లాస్ ఉంటుంది.
ఓకే.
8th పైన 12th వరకు ఆ బిల్డింగ్లో ఉంటుంది క్లాస్.
మొత్తం ఎన్ని ఎకరాలు ఇవి?
23 acres.
23 acres.
First gate ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే.
ఇది ఫస్ట్ గేటు, ఇది సెకండ్ గేటు, ఈ స్ట్రైట్ మా టెంపుల్ది థర్డ్ గేటు.
Yeah yeah. ఓకే.
ఇప్పుడు మీరు వెళ్తే డౌను సత్యనారాయణ స్వామి టెంపుల్ ఉంది కదా, ఆ డౌన్ తర్వాత ఒక గోడ వస్తుంది, కాంపౌండ్.
అవునవును అవునవును. ఓకే.
ఆ కాంపౌండ్ వరకు మాదే అన్ని.
ఓ, ట్రస్ట్దే.
ఇదన్నీ ట్రస్ట్. ఇవన్నీ పాత ఒక 80 60 years 70 years అయింది.
యా యా, లేకపోతే ఇంత పెద్ద స్ట్రక్చర్ రాదు దీనికి.
అవును. ఈ స్వామీజీ శిష్యుడు కూడా వస్తారు, రమానంద స్వామీజీ అని. తనకి మ్యారేజ్ అయింది ఆ స్వామీజీకి, దంపతిలో తను.
ఓకే ఓకే
ఆ స్వామీజీ వచ్చేసి ఇక్కడ సేవలు చేసుకొని ఈ స్వామీజీ జీవన సమాధి అయిన తర్వాత తనే ఇక్కడ అన్ని మెయింటైన్ చేస్తుంది.
ఓకే ఓకే.
తర్వాత తనకి ఏజ్ అయిన తర్వాత ఆ స్వామీజీ ఏజ్ అయిన తర్వాత ఇక్కడి నుంచి చిక్బళ్ళాపూర్కి వెళ్ళిపోతారు.
ఆయన ఎక్కడ ఉంటారు? ఓకే ఓకే
అక్కడ తనే ఒక మఠం చేసుకొని అక్కడే నార్మల్గా డెత్ అయిపోతారు ఆ స్వామీజీ.
ఓకే. ఓ, అక్కడ జీవ సమాధి.
ఆ అమ్మగారు ఉన్నారు, వచ్చేస్తారు ఇయర్లీ వన్ టైం వచ్చేస్తారు.
ఓకే ఓకే.
ఏజ్ అయిపోయారు.
ఇక్కడ ఏంటి ఫేమస్గా జరుగుతుంది? శివరాత్రి,
శివరాత్రి, కార్తీక మాసాలు, కార్తీక సోమవారాలు విశేష అలంకారం ఉంటుంది.
కార్తీక మాసం. ఓకే
నవరాత్రిలో బెంగాలీస్ కాళీ పూజ చేస్తారు.
ఓకే.
మేము లోపల అమ్మవారికి ఆరాధన చేస్తాము. తర్వాత వైకుంఠ ఏకాదశి, రామనవమి,
రాములు వారు ఉన్నారు కాబట్టి, రాములు వారు ఉన్నారు కాబట్టి రామనవమి అది.
ఏదైనా ఫంక్షన్స్ వస్తే ప్లేస్ ఇస్తాము.
Okay okay.
Function చేసుకోవడానికి ప్లేస్ ఇస్తాము.
Marriage something.
ఏదైనా అవ్వచ్చు, ఉపనయన కార్యక్రమం ఏదైనా అయ్యొచ్చు, ప్లేస్ ఇస్తాము, అది చేసుకుని వెళ్ళొచ్చు.
Okay okay. ఓకే
దాని ఫీజు ఉంటుంది టెంపుల్ది, అది ఇస్తే చాలు.
ఓకే ఓకే.
ఎవరి సోమవారం daily
Like మ్యారేజ్కి ఆడిటోరియం ఏమన్నా ఇస్తారా?
ఆడిటోరియం లేదు, అది హాల్ ఉంది కదా, అదన్నీ ఇస్తాము.
ఓకే.
ఇక్కడ తనే షామియానాలు చేసుకొని
ఇక్కడ బయట యూజ్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. తర్వాత ఇక్కడి నుంచి మేము ఇదే గురుగారి జీవన్ సమాధి ఇది.
స్వామి పేరు?
తన రమానంద స్వామిజీ అని. ఈ స్టాచ్యూ ఫస్ట్ అక్కడ వినాయకుడు ఉంది కదా, నవగ్రహాలు, ఆ ప్లేస్ లో ఉండింది.
అవును, ఉనింది, తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు.
అది తీసి పెట్టేసి గణపతి అక్కడ ప్రతిష్టాపన చేసి
అచ్చా అచ్చా, ఓకే. ఇది ఆ గణపతి ఉన్న ప్లేస్లో ఈ స్టాచ్యూ ఉన్నింది.
ఈ స్టాచ్యూ ఉంది. ఇప్పుడు ఆ స్టాచ్యూని ఇక్కడ పెడతాం.
ఓ, ఇక్కడ తీసుకొచ్చి పెడతారు, ప్రతిష్ఠిస్తారు అయితే స్వామీజీ వారి జీవితం.
ఈ స్వామీజీ రమానంద స్వామీజీ, ఇతనే రమానంద స్వామీజీ ఇక్కడ ఉన్నారు చూడండి. ఇది రమానంద స్వామీజీ. నేనే ఇక్కడ అన్ని డెవలప్ చేసి
ఆ కేవునికి తవ్విందంతా కూడా ఈయనే, ఈ స్వామీజీ రామానంద.
ఈ స్వామీజీ మరియప్ప స్వామీజీ అని.
Okay okay.
ఆ స్వామీజీ యూజ్ చేసిన పాదుకాలు ఇవన్నీ, ఇవి రెండు కూడా తనే యూజ్ చేసేది పాదుకాలు. ఇక్కడ గురుగారి తల ఉంది, ఇక్కడ తల ఉంది.
Okay okay.
స్వామివారి పాదాలు ఇక్కడ.
పాదాలు ఈ సైడ్ ఉంది.
ఓకే
ఇదన్నీ కట్టేసి తర్వాత ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళారు. ఈ టైల్స్ ఒక్కటే స్టెప్స్ లో వెళ్ళారు.
ఓకే ఓకే స్టెప్స్.
జీవన్ సమాధి ఇది.
ఓకే ఓకే. ఇక్కడి నుంచి స్టెప్స్లో అక్కడికి వెళ్ళి పడుకున్నారు.
రాఘవేంద్ర స్వామి వెళ్తారు కదా, అలాగే ఇది కూడా అక్కడికి వెళ్ళని కూర్చి
ఓకే. ఆయన సిట్టింగ్ పోస్చర్ కదా, కూర్చున్న పోస్చర్ కదా, కూర్చున్న పోస్చర్.
ఇది కూర్చునే పోస్టర్ అంతే. మేము అలా అంటే అది తల, ఇది పాదాలు అంతే.
తర్వాత మళ్ళీ అలా అనుకుంటాం మనం.
అదే అలాగే. ఇది జీవంత 1984లో అయ్యింది.
1984.
84లో అయింది.
ఓకే ఓకే.
ఇది ఒక్క టైల్స్ వెరైటీగా ఉంది చూడండి.
అదే అదే సపరేట్ ఉంది.
ఆ తర్వాత సీల్ చేశారు అంతే.
Okay okay
daily ఇక్కడ మార్నింగ్ ఈవినింగ్ మంగళారతి జరుగుతుంది గురుగారికి.
okay okay. So ఇంతే ఇప్పుడు పూజ చేసిన తర్వాత మళ్ళీ క్లోజ్ చేసేస్తారు.
మళ్ళీ లాక్ చేస్తాము, ఎందుకంటే ఎవరు రారు కదా, అందుకే లాక్ చేస్తాము.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ కూడా డెవలప్ చేయాలి గురుగారిది, చేస్తాము. ఒక్కొక్కటే పని అయ్యి అవుతా ఉంది.
అదే అదే
రాముడు 3 సారి దర్శనం అవుతారు, ప్రత్యక్షం అయ్యి అవుతారు.
ప్రతిష్ఠ చేయడా?
ఎందుకంటే తను ఒక సంకల్పం చేస్తారు, 13 crores అయితే రాముడు దర్శనం ఇస్తారని ఒక ప్రతీతి ఉంది. రామనామ జపం చేస్తే ఆ స్వామీజీ రామ దర్శనం ఇస్తారని ఒక ప్రతీతి ఉంది.
ఓకే ఓకే ఓకే. దర్శనం ఇస్తారు.
ఆ గురుగారు సంకల్పం చేసి డైలీ జపం చేస్తూ ఉంటారు. ఒక 3-4 crores అవుతుంది, రాముడు వస్తారు, తన భక్తికి మెచ్చి వస్తారు.
ఓకే.
ఇంకా నా సంకల్పం పూర్తి అవ్వలేదు, నీ తర్వాత రాని రాముడినే వెళ్ళు అని చెప్తారు.
పంపించారు. ఓకే
ఆ తర్వాత 9 crores and 10 crores అయిన తర్వాత మళ్ళీ వస్తారు రాముడు.
ఓకే
ఇప్పుడు కూడా నువ్వు రావద్దు, నా సంకల్పం పూర్తి అయిన తర్వాతనే రావు అని చెప్తారు.
ఓకే.
తర్వాత 13 crores అయిన తర్వాత వచ్చేసి తను కూడా శ్రీ దత్త మహారాజు దత్త ఉన్నారు కదా, తన స్వరూపమే తన గురుగారు.
స్వరూపం
ఆ గురుగారి గురుగారు శ్రీ దత్తాత్రేయ స్వామి ఉన్నారు కదా, తన అవతారమే వరదాడి శ్రీ శ్రీధర్నాథ్ స్వామీజీ అని.
దత్తాత్రేయ స్వామి అవతారం శ్రీధరనాథ స్వామి.
అక్కడ తీర్థం వస్తుంది, శ్రీధర్ తీర్థం అని.
ఓకే.
అన్నీ ఏదైనా కష్టాలు ఉన్నాయి అన్నీ తీరుతాయి, ఎంత కష్టమైనా రాని అన్నీ భక్తిలో వేడుకుంటే అన్నీ అయిపోతాయి.
నీ తీరిపోతుంది. నేను మీకు వీడియో ప్రారంభంలో ఈ ఆలయంలో ఒక సొరంగం ఉందని, అది ఎక్కడ ఉందో మీకు చివరిలో చూపిస్తానని చెప్పాను కదా. సో ఇప్పుడు ఆ సొరంగ మార్గం అనేది దేవాలయంలో ఎక్కడ ఉంది, అది ఎలా ఉంది ప్రస్తుత కాలానికి అనేది ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ఈ సొరంగ మార్గం అనేది గర్భగుడికి వెనక, ఎగ్జాక్ట్లీ వెనక మనకి కనబడుతుంది.
ఇక్కడ మీరు చూసినట్లయితే ఇక్కడ ఉన్న చిన్న తలుపు లాంటి దీని వెనకనే మనకి ఈ సొరంగ మార్గం అయితే ఉంది. ప్రస్తుతం ఈ సొరంగంలో వెళ్ళడానికి అనుమతి లేదు. మనకి ఈ విషయాలన్నీ తెలియజేసిన అర్చక స్వాముల ద్వారా అలాగే ఆయన గురువు గారి ద్వారా తెలిసిన విషయం ఏంటంటే ఈ లోపల రెండు సొరంగ మార్గాలు అయితే ఉన్నాయి. ఒకటి ఇక్కడ నుంచి నంది హిల్స్కి వెళ్ళడానికి, అలాగే మరొకటి వారణాసికి వెళ్ళే మార్గం అని చెప్తున్నారు. ఒకానొకప్పుడు నంది హిల్స్లో తపస్సు చేసుకునే ఋషులు మునులు అందరూ కూడా ఈ గుహలో తపస్సు చేయడానికి ఈ సొరంగ మార్గం ద్వారానే వచ్చి ఇక్కడ తపస్సు చేసుకొని వెళ్ళేవారని ప్రతీతి. ఈ సొరంగ మార్గానికి ఉన్న తలుపు ద్వారా తలుపులో చూసినట్లయితే చిన్న చిన్న రంధ్రములు ఉంటాయి. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఈ చిన్న చిన్న రంధ్రములలో సూక్ష్మంగా పరిశీలించినట్లయితే మీకు ఆ సొరంగ మార్గం యొక్క ప్రవేశ ద్వారం మీకు కనపడుతుంది. ఒక మార్గం కొద్దిగా కుడివైపుకి, అలాగే ఇంకొక మార్గం కొంచెం లోతులో ఎడమ వైపుకి ఉంది. ఇది యాక్షన్ కెమెరా, దీనిలో ఇంతకంటే ఎక్కువ షూట్ చేయలేకపోతుంది. కాబట్టి ఇక్కడికి అందరూ వచ్చి దీనిని ప్రత్యక్షంగా చూసినట్లయితే మీరు ఆశ్చర్యాన్ని అయితే పొందుతారు. ఈ ప్రదేశం మెడిటేషన్ చేసుకోవడానికి అలాగే ధ్యానం చేసుకోవడానికి అత్యంత ప్రీతమైన ప్రదేశం. ఇక్కడ నేను కూడా కొద్దిసేపు కూర్చొని మెడిటేషన్ అయితే చేయడం జరిగింది. బయట ఎంత హడావిడి ఉన్నా కూడా ఈ కేవ్లోకి వచ్చిన తర్వాత చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. కాబట్టి అందరూ ఈ ప్రాంతాన్ని సందర్శించి ఆ ఈశ్వరుల వారి శ్రీరాముల వారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. సో చూశారు కదండి, అది హులిమావులోని కేవ్ టెంపుల్ యొక్క విశిష్టత. సో మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేసి మాత్రమే మన వీడియో చూడండి. అండ్ మీ రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి అందరికీ ఈ గుడి గురించి తెలియచేసి, షేర్ చేసి మీ యొక్క సపోర్ట్ని నాకైతే తెలియచేయండి. Thank you so much. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుసుకుందాం. నమస్కారం. జై హింద్.